నమస్తే, అవధాని అవధాన ఛానల్ స్వాగతం. రాజకీయ నాయకులకు ఫ్రస్ట్రేషన్ చాలా తొందరగా వస్తుంది. వచ్చిన తర్వాత సహజంగానే మాట తోలడం ఎక్కువ అవుతుంది. అది చాలా సందర్భాల్లో చాలామంది చూసి వాళ్ళ కొత్తగా. నిన్న మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్, గజ్వేల్ శాసనసభ్యుడు, తెరాస అధ్యక్షుడు, భారత రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన నల్గొండలో ఒక మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్లో సరే ప్రభుత్వం తమని ఇచ్చేస్తుందని, తమ మీద అన్యాయంగా ఆరోపణలు చేస్తుంది, ఏదో చాలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన అంటుంది, మేడిగడ్డ బొందలగడ్డ, అక్కడ ఏం చేస్తారు వాళ్ళు, ఏం పీకుతారు, మీకు ఏమైనా దమ్ముంటే నీళ్లు నింపండి దాంట్లో. అంటే అది ఏం చేసిందంటే చంద్రశేఖరరావుకున్న ఫ్రస్ట్రేషన్ ఎంత ఎక్కువ ఉందో బయటపెట్టింది. That is first. Second, దాంట్లో నీళ్లు నింపండి అంటాడు. నీళ్ళు ఎట్లా నింపుతారు ఆయన? It's a common sense that you can't store any water there. అక్కడే కాదు, దాంట్లో నీళ్లు నింపకపోతే అక్కడి నుంచి సుందిళ్ళకి కానీ అనార్కాని నీళ్ళు రావు. ఈ రెండింటికి రాకపోతే శ్రీపాద ఎల్లంపల్లి నీళ్ళు ఇక్కడ లిఫ్ట్ చేయడం కుదరదు. So you can't fill water, ఇది కామన్ సెన్స్. రెండు, దాన్ని బొందలగడ్డ అన్నాడు. అది బొందలగడ్డ ఎందుకు అయింది? అంతమంది ఒకప్పుడు ఇరిగేషన్ ప్రాజెక్ట్ చాలా గొప్పగా కట్టాము, వీటిని చూడండి అని చెప్పి బస్సులు పెట్టి జనాన్ని తీసుకెళ్ళి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనుషులను పిలిపించి ఇంత చేసిన వీళ్ళు, what is the reason ఇప్పుడు దాన్ని బొందలగడ్డ అంటారు? కారణం ఏంటి? నువ్వు కట్టిన ప్రాజెక్టే కదా, నీ అండర్లో, నీ సూపర్విజన్లో, నీ రక్తము చెమట ఇంకోటి ఇంకోటి వచ్చి నేను కష్టపడి డిజైన్ చేసాను అని ఆయనే చెప్పుకున్నాడు. ఇది ఎవరో అన్న మాట కాదు, ఇంజనీర్లు కాదు, నేనే ఇంజనీర్ అని చెప్పుకున్నాడు ఆయన. అటువంటి పెద్ద మనిషి ఫ్రస్ట్రేషన్లో ఆ స్థాయికి దిగజారిపోవడం something it's diminishing his character, not only his character, it's going to harm the interest of BRS overall. ఎందుకంటే పార్టీ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాయకత్వం కొంచెం దాన్ని ఏమంటారంటే మెచ్యూరిటీని ప్రదర్శించాలి. Somehow he is unable to, not only he, even his party leaders. Something is going wrong with the entire leadership after the shock they received with the defeat in the elections. ఇది ఏమాత్రం సరైంది కాదు. అండ్ ఎలక్షన్స్ ఓడిపోవడం పెద్ద ఇదేం కాదు. సెవరల్ పర్సన్స్, ఎన్టీఆర్, ఎవరు ఈయన, ఈ ఇందిరాగాంధీ, Raj, there are several leaders who got defeated. Why అంత ఫ్రస్ట్రేషన్ దేనికోసం? దానివల్ల ఎవరికి ప్రయోజనము? And you are giving a chance to the opposition, I mean ruling party, your opposition, not the government opposition, your opposition party, the now the ruling party Congress party. And ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ వస్తుంది మనిషికి? ఏమైంది? ఎస్, పొరపాటు జరిగింది. ఎస్, పొరపాటు జరిగింది, దాన్ని సవరించుకుందాము. ఎస్, దీంట్లో ఎక్కడ లోపం జరుగుతుందో చూద్దాము. మేము ఇచ్చిన డిజైన్స్ వాళ్ళు సరిగ్గా ఇచ్చేయలేదు, అసలు మా డిజైన్ చేసిన వాళ్ళే తప్పు చేశారో మాట్లాడదాము అని ఆయన అన్నుంటే చాలా హుందాగా ఉండుంటుంది. Somehow he fail to do that, not only he, everybody. And ఆయన అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అనే దానికి he's unable to give any reason. He should have explained why he is not coming to assembly. Yes, as an opposition leader, as a party president who is representing 39 MLAs, he could have come. ఆయన అది కూడా చేయలేకపోతున్నాడు. కానీ మేడిగడ్డను బొందలగడ్డ అనడం ద్వారా అక్కడ పరిస్థితి ఏమిటో చాలా స్పష్టంగా ఆయనే చెప్పాడు. Yes, yesterday I visit that. చూసిన తర్వాత ఖచ్చితంగా దీని రిపేర్ సుమారుగా అసాధ్యమైన పరిస్థితి అయితే కనపడింది. Yes, I'm not an expert, surely I could not comment surely in that manner, but what I felt, not only myself, many who visit the project yesterday felt that it's not repair, it's beyond repairable. You have to plan for something alternative. అది వీళ్ళు ఏం చేస్తారు, గవర్నమెంట్ ఎట్లా చేస్తుంది? నిన్న ముఖ్యమంత్రి కూడా ఇదే మాట చెప్పాడు. ఏమని? మేము ఎక్స్పర్ట్స్తో మాట్లాడాలి, మేము ఇప్పుడు ఎప్పటికప్పుడైతే ఏం చెప్పలేము, ఎక్స్పర్ట్స్తో మాట్లాడాలి, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చేస్తున్నాం, NDSA and other experts will be roped అని చెప్పి ఆయన చెప్పుకొచ్చాడు. Right. So there are several initiations to be taken to restore the project. Okay, right. Government ఏం చేస్తుంది ఏమిటి అనేది మనం ఆలోచిద్దాం. కానీ బట్ మేడిగడ్డను బొందలగడ్డ అని చెప్పడం ద్వారా at which stage it is అనేది చంద్రశేఖరరావు కన్ఫర్మ్ చేశారు. This is something unexpected from a person like Chandrashekar Rao. Me Avadhani.